ఎందుకంటే నేను ఒక ఎంటర్టైనర్ మామ, నేను మీకు ఎడ్యుకేటర్ కాదు. నాకు తెలిసినంత వరకు మీకు చెప్తాను, నేను ఏదో కొత్తగా నేర్చుకొని చెప్పాను అనుకుంటాను మీకు. దీంట్లో హెడ్ లైట్స్ ఉంటాయి మామ, గుద్ద ఇంపి పడదింగితే నువ్వు లారోనికే టక్కర్ కొడతాయి డైరెక్ట్. వాడికి తిరిగి చూడాలి అప్పర్ బీమ్ వేసినావంటే మనకెళ్ళే అట్లా. నేను జాండీర్ అని ఎందుకంటానంటే మీరు చాలా మంది మహేంద్రకు జాండీర్కి కంపారిజన్ వీడియో అడుగుతారు నన్ను. చేద్దాం, ఎటు పోతా నేను మీ మామని చేయకుండా పోతున్నా చేస్తా. ఈ ఎయిర్ కిన్నర్ ఉంటే ఇంత బాడీ బాడీ మీదికి నీళ్ళు వచ్చినా మనం పోవచ్చు, ఎందుకంటే ఎయిర్ కిన్నర్ బయట ఉంటుంది కదా. అట్లా నచ్చని విషయాలు కూడా కొంచెం వినుర్రి, ఇంటనే దానికి దీనికి కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా నచ్చనే చెప్తాడు, నచ్చని నా బండి కాబట్టి నేను చెప్పుకుంటాను అనమాట. పక్కోడు ఏమనుకుంటున్నా మనకు సంబంధం లేదు కదా. ఏ హలో కాకా, అందరికీ నమస్తే, welcome to Mad Creations. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అయితే మా మన ఫోర్ సెవెంటీ ఫైవ్ అనుకున్న చూసినావా, దాని అయితే ఫుల్ రివ్యూ చేద్దాం. ఫైవ్ సెవెంటీ ఫైవ్ కూడా పక్కన పెట్టుంది. మొన్న నీకు ఫైవ్ సెవెంటీ ఫైవ్ వచ్చే ప్రాబ్లమ్స్ అని కూడా వీడియో వేసిన కదా, దానికి కూడా నాకు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అనమాట. అందుకే దానికి సీక్వెల్గా ఫోర్ సెవెంటీ ఫైవ్ కూడా చేద్దాం. ఆ ప్రాబ్లమ్స్కు చెప్పే బదులు మనం ఒకసారి ఫుల్ రివ్యూ లెక్క తీసినాం అనుకో జర మంచిగా ఉంటుందని నాకు అభిప్రాయం అనమాట. అందుకే ఇలా మళ్ళీ ఫుల్ రివ్యూ అయితే ప్లాన్ చేసి పడదేంగిన. ఇగో ఫోర్ సెవెంటీ ఫైవ్కి పెట్టే ట్రాలీ ఇది. నేను ఫోర్ సెవెంటీ ఫైవ్కి వాడతా, ఫైవ్ సెవెంటీ ఫైవ్ వాడతా, రెండింటికి వాడతా ఇదే ట్రాలీ. ఇగో మన ఫైవ్ సెవెంటీ ఫైవ్ పెట్టున్నది. ఒకవేళ దీనికి సీక్వెల్గా దీనిదే ఫుల్ రివ్యూ చేద్దాం అనుకుంటానా, కానీ ఏంటంటే మనం ఒకసారి four seventy five full review చేసిన తర్వాత మళ్ళీ దీని దగ్గరికి వద్దాం అనుకుంటానా. ఎందుకంటే నేను తీసుకొని దాదాపు ఒక one year to one half year అవుతుంది అంతే. ఇంత లోపలికైనా బదులు అది దగ్గర దగ్గర ఫోర్ ఇయర్స్ అవుతుంది కదా మనం బండి తీసుకొని. అందుకే ఒకసారి దీని రివ్యూ మొత్తం చెప్పిన తర్వాత దీని రెస్పాన్స్ చూసి దాన్ని చేద్దామని నేను చిన్నగా అనుకుంటానా. ఇది యువో టెక్ ప్లస్ కాదు మామ, ఓన్లీ యువోనే అనమాట. ఇక చూడురి, చెట్టు కిందనైతే వెట్టి పడదెంగిన దీన్ని ఇక మంచిగా చల్లగా. వేరే కాడికి ఎడికైనా పోయి రివ్యూ చేద్దాం అనుకున్నా, కానీ ఇక్కడనే ఉండి చేద్దాం, వేరే కాడికి ఎందుకు ఎండ గుద్దలు దమ్మైతుంది. ఫుల్ రివ్యూలో నేను కవర్ చేసే పాయింట్స్ అంత పెద్దగా అంటూ ఏముండవు మామ. నా ఎక్స్పీరియన్స్ ఒకటి చెప్తా, నా బండి ఎంత రీడింగ్ తిరిగింది ఎంత చెప్తా, నా బండి ఎంత మైలేజ్ ఇచ్చింది ఎంత చెప్తా. నాదంటే నాది ఒక్కనే కాదు మామ, ఇది మన బండి కాబట్టి తనతో చెప్తా. దీనికి వచ్చిన ప్రాబ్లమ్స్ చెప్తా, నేను ఈ ఫోర్ ఇయర్స్లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ కొన్ని, మళ్ళా బండి తీసుకుంటే మంచిదేనా కాదా, లేకుంటే దీనికి ఈ సెగ్మెంట్లో ఎన్నో కాంపిటేటర్స్ ఉన్నాయి, జాండీర్లు ఉన్నాయి, స్వరాజులు ఉన్నాయి, ఐచర్లు ఉన్నాయి, ఎన్నో బండ్లు ఉన్నాయి. అందులో కూడా చెప్తాను అనమాట. ఈ కాంపిటే ఈ సెగ్మెంట్లో ఈ బండి తీసుకోవచ్చా వేరే బండి తీసుకోవచ్చా, ఈవెన్ పర్స్పెక్షన్ వాంది అంటే ఈవెన్ పర్స్పెక్టివ్ వాంది అంటే ఎవడు చూసే దృష్టి వానికి ఏర్పడుతుంది అనమాట. నువ్వు ఒక దృష్టిలో అవుతావు, నేను ఒక దృష్టిలో అవుతా. అందుకే కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. మళ్ళీ మామ మీ అందరికీ నేను ఒకటే ముందు ఒక మాట చెప్తాను నేను ఫస్ట్ అయితే మామ ఈ రివ్యూ మాత్రం నాకు నచ్చి చేస్తానా, మళ్ళీ నాకు నచ్చిన పాయింట్స్ నాకు నచ్చని పాయింట్స్ చెప్తానా. వీళ్ళు వచ్చే ప్రాబ్లమ్స్ అంటే నాకు వచ్చిన ప్రాబ్లమ్స్ ఎవరికి రావని కాదు, అందరికీ ఏ ప్రాబ్లమ్స్ వస్తాయని కాదు.
నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ మీతో చెప్దాం అనుకుంటాను. ఎందుకంటే కొంతమంది ఎవడన్నా కొత్తగా కొనేటోనికి యూజ్ అయితే కావచ్చు, మన వాళ్ళు ఒక్కని యూజ్ అయినా చాలు కదా, అందుకే ఆ ఉద్దేశం మీరు చేస్తాను అనమాట. మొన్న ఆల్రెడీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ చేసిన, ఈరోజు ఫోర్ సెవెంటీ ఫైవ్. అదైతే ఫుల్ రివ్యూ ఇంకా చేయలే, ఇది ఫుల్ రివ్యూ చేసిన తర్వాత దీని రెస్పాన్స్ బట్టి ఆ ఫైవ్ సెవెంటీ ఫైవ్ కూడా వెళ్ళిపోదాం. ఇప్పుడు నా four seventy five five seventy five అయిపోయిన తర్వాత మళ్ళీ వేరే బండ్ల గురించి లుక్ చేద్దాం అనమాట. ఓకేనా? ఫైవ్ నేను కొని దాదాపు ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్కి అయితే అవుతుంది. ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ అని ఎందుకంటారు, ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అనొచ్చు. అట్లా కాదు మామ, ఒక వన్ ఇయర్ అటు ఇటే చెప్పుకోవాలి. ఎందుకంటే చెప్పుకుంటే అందుకు కూడా మంచిగా ఉంటే ఏమైనా దెంగులు దెంగినా కూడా పడకుంటుంటుంది. జస్ట్ అడ్జస్ట్ చేసి చెప్పినట్టు ఉంటుంది అనమాట. నాకు ఈ మోడల్లో నచ్చిన ఫీచర్ ఎయిర్ కిన్నర్ మీద వస్తుంది. ఎయిర్ కిన్నర్ వల్ల ఏంటి లాభాలు కూడా నేను చెప్తాను అనమాట. తర్వాత వీడియోలకి వెళ్ళిపోదాం, కొంచెం కొంచెం చెప్పేస్తా. ఇక మన బండి చూసినావు కదా, మన బండిలో మెయిన్ ఇక అదిలే, మన ఒక్కొక్క ఒక్కొక్క పాయింట్ మీదకి వెళ్ళి మాట్లాడుకుందాం అనమాట. ఇక ఇది అప్పుడు నేను నాకు నచ్చైతే ఏం తీసుకోలేదు, మేమంతే ముందు జాండీర్లు వాడినాం కదా. నేను చాలా సార్లు చెప్పినా, చాలా వీడియోలలో చెప్పిన, ఇక మళ్ళీ మళ్ళీ చెప్తే నాకే పెద్ద సోది లెక్క అనిపిస్తుంది, అందుకే చెప్పడం లేదు. ఇది అప్పుడు మా నాన్న కొంచెం మైలేజ్ కింగ్ అనే వర్షన్లో తీసుకున్నాడు దీన్ని. నేను ఒక అపోహ నాకు ఎట్లుండే అంటే ఆ టైంలో, అరే మరి బండి తీసుకున్నాం బరబరే, ఇది నేను అంతకుముందు జాండీర్లు వాడినా కదా, దానంత పర్ఫార్మెన్స్ ఉంటుందా, దానంత స్ట్రక్చర్ ఉంటుందా, అంటే దానంత పవర్ఫుల్ ఉంటుందా మిషన్ అని నాకు కొంచెం చిన్న ఒక సందేశం ఉండే. కానీ ఇక పోను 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 నన్ను మార్చి పడదెంగింది బండి కూడా. అంటే నాకు ఒక మైలేజ్ సెగ్మెంట్లో కింగ్ లెక్క అనిపించింది. మళ్ళీ పని విషయంలో కూడా నాకు పెద్దగా తేడా ఏమనిపించలే, లైక్ జాండీర్కున్న మహేంద్రకు. అందుకే ఈ సెగ్మెంట్కి అయితే టచ్ చేసిన. ముందుగానైతే మనమైతే ఇంజన్ స్పెసిఫికేషన్స్ ఉన్ను, మన బండి డాష్ బోర్డు బండి ఎట్లు అంతా చూపెట్టిన తర్వాత నా కంక్లూజన్కి అయితే వచ్చేద్దాం ప్రోస్ కాన్స్ గురించి అయితే. ఫస్ట్ అయితే మీకు దీని గురించి ఇంజన్ గురించి చూపెడతాను నేను. ఇగో ఫస్ట్ ఎయిర్ కిన్నర్ తీయాలి, బానట్ ఓపెన్ చేయాలంటే. ఇప్పుడు ఇది యువో కాబట్టి ఎయిర్ కిన్నర్ వచ్చింది. ఈ యువో టెక్ ప్లస్లకి ఏంటంటే ఎయిర్ కిన్నర్ రాలేదు. దీన్ని ఇగో బానట్ ఇగో ముందటికి ఓపెన్ చేయాలి. ఆ లౌడల యువోలకు వెనకకి ఓపెన్ అవుతుంది. ఆ మనం ఇన్ని రోజులు బండి పక్క పెట్టినాం కదా, అందుకే కొంచెం స్టక్ అవుతుంది. ఎందుకంటే ఇది కొంచెం ఫుల్ మెటల్ బాడీ అనమాట, లైక్ జాండర్ లెక్క ఫైబర్ బాడీ అయితే కాదు దీనిది. చూసినా బండి అయితే సంవత్సరం గిట్లుంటుంది. దీని రేడియేటర్ కూడా మంచిగా గాడి ఇస్తాడు, అంటే డస్ట్ గిస్ట్ ఏం పడకుండా జర మంచిగా ఉంటుంది మామ. దీని ఇంజన్ అయితే చూడురు మీరు, ఇదైతే ఫార్టీ టూ హెచ్పి ఇంజన్ మామ. దీనికైతే ఫోర్ సిలిండర్స్ ఉంటాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇలా two thousand nine hundred ninety seven C C అనుకుంటా బండి కూడా. నాకు కరెక్ట్ పాయింట్ టు పాయింట్ అయితే నేను అన్ని మెన్షన్ చేయలేను, ఎందుకంటే నేను ఒక ఎంటర్టైనర్ మామ, నేను మీకు ఎడ్యుకేటర్ కాదు. నాకు తెలిసినంత వరకు మీకు చెప్తాను, నేను ఏదో కొత్తగా నేర్చుకొని చెప్పాను అనుకుంటాను మీకు. అందుకే నాకు తెలిసిన దాంట్లో మీతో చెప్పి పడదెంగుదాం అని చూస్తానా. చూసినా ఫోర్ సిలిండర్ రప్ప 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 ఇచ్చి పడదెంగుతుంది బండి కూడా. దీనికి ఆల్రెడీ మనకు ఒకసారి ఇగో ఈ రేడియేటర్ గార్డు వలిగి పీకింది అనమాట. అంతకుముందు ఒకసారి ఫ్యాన్ నేను పత్తి కట్ట గీక పోయినప్పుడు ఆ కట్టె దాకి పట్టుకోమని వలిగి పీకింది. దీనిలో నాకు రిపేర్ అంటూ పెట్టలేదు అనుకుంటారు కావచ్చు, రిపేర్ కూడా చాలానే పెట్టింది. పని కూడా మంచిగానే చేసింది అనమాట. తిన్నోడు పని చేస్తూనే ఉంటా అంటాడు, మీరు ఎట్లా వీలు అనుకుంటే అట్లా అనమాట. అది మన థింకింగ్ బట్టే ఉంటుంది మామ. నువ్వు ఎట్లా థింక్ చేస్తే నీ బండి అట్లా పని చేస్తుంది. నువ్వు ఖర్చు పెట్టిస్తుంది అని కూడా పెట్టిస్తుంది, ఎందుకంటే నువ్వు పని చేసుకున్నప్పుడు దీనికి రూపాయి పెట్టాలి కదా. అట్లా నేను అనేది.
సో బండిలో కూడా ఓవర్ వ్యూ చూపెడతా. ఇందులోనే కూలెంట్ పోసేది. కూలెంట్ కూడా తక్కువ ఉన్నది బండిలే, ఎందుకంటే రేడియేటర్ లోపల ఉన్నది కూలెంట్. మన ఇప్పుడు బండి చెట్టు కిందనే ఉన్నది కాబట్టి పని లేదు కాబట్టి ఇట్లా పెట్టి పడదెంగిన దీని కథ అయితే. మ్యాక్సిమం కాడికైతే పోయాలో, గింతకన్నా ఎక్కువ అయితే పోయొద్దు. ఇక్కడికి వెళ్ళి ఇక్కడికి నువ్వు ఎంతన్నా పోసుకోవచ్చు. గుద్దలకు ఉన్నది కూలెంట్ కొంచెం నింపుదాం. ఇక మన బండి అయితే ఎటు పని పోతలేదు కాబట్టి నేను ఇట్లా పెట్టి పడదెంగిన. దీనికి హెయిర్ ఫిల్టర్ మావ, హెయిర్ ఫిల్టర్ ఏడు ఉంటుంది. ఇంజన్లో నీకు పెద్దగా చూపెట్టేటి అంటూ ఏముండే మావ. ఇది మళ్ళీ సిక్స్ ఇయర్స్ వారంటీ అయితే వస్తుంది బండి. దగ్గర దగ్గర ఆరు సంవత్సరాలు అంటే చిన్న మ్యాటర్ ఏం కాదు. మీరు నేను ఫోర్ సెవెంటీ ఫైవ్ కాదా, ఇక చూడు ఇదిగో four seventy five Mahindra Yuvo four seventy five. ఇది ఓన్లీ యువోనే, యువో టెక్ ప్లస్ కాదు. యువో టెక్ ప్లస్లో చాలా చేంజ్ అయినాయి. ఒకసారి కుదిరితే దీనికి దానికి కంపారిజన్ వీడియో కూడా చేసేద్దాం. మరి ఒకటి నాకు మంచిగా నచ్చింది మా, చూడు ఇగో ఈ జాకిలు గుద్ద అలా గట్టిగా ఉంటాయి మా. నేను ఇది కొత్తగా వచ్చినప్పుడు ఈ జాకిలు అసలు పని చేస్తే ఆరా దీనికి అంత సీన్ ఉన్నది అనుకున్నా, కానీ మంచిగానే అవుతాయి ఏదో కానీ. ఇక మన బండి అయితే వేసుకుందాం వారడైతే. దీంట్లో హెడ్ లైట్స్ ఉంటాయి మామ, గుద్ద ఇంపి పడదింగుతాయి. నువ్వు లారీకే టక్కర్ కొడతాయి డైరెక్ట్. నువ్వు వాడికి తిరిగి చూడాలి, అప్పర్ బీమ్ వేసినావంటే మనకెళ్ళే అట్లుంటాయి. నువ్వు దీని లెక్క వేరే బండిలో వెళ్ళరావు లైట్స్. అయ్యో పెట్టుకున్నావా ఎయిర్ కిన్నర్ పెట్టి పడదింగినావా? ఎయిర్ కింద పోను పోను మీరు వీడియో చూసుకుంటుండ్రి, మీకు ర్యాంప్ ఇచ్చి పడదింగుదాం. నేను మాట్లాడే విధానం కానీ మీకు ఇంకోటి కానీ నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. మీరు ఈ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వల్ల నాకేందంటే ఇంకొంచెం కొన్ని కొన్ని వీడియోలు ఇలాంటివి తీయాలంటే చిన్న మోటివేషన్. ఒకసారి అయితే బండి చుట్టూ ఓవర్ మొత్తం చూపెడతా, చూసిన తర్వాత బండి కూడా ఎక్కుదాం. ఇగో left right left tyre right tyre వెనకకెళ్ళి బండి ఇట్లుంటుంది. నేను ఈ బండికి కూడా ఇగో ఇది ఇది కొట్టించి పడదెంగిన ఈ పైప్ ఒకటి, ఎందుకంటే ఈ మొత్తం షేక్ అవుతా అంటే మడగర్లు, అందుకే ఈ పైపు కొట్టించి పడదెంగిన. అయినా షేక్ అవుతానే, ఎంత కొట్టించినా కొంతవరకు ఉంటాయి మహేంద్రాలు ఈ వైబ్రేషన్స్ అనేటివి. నీకు దీని గురించి ప్రాబ్లం చెప్పానంటే ఒక రోజంతా పడుతుంది, కానీ నేను చెప్తా మీకు తర్వాత. లెఫ్ట్ సైడ్ నుంచి ఇట్లా ఉంటుంది సైలెన్సర్, దీనికి రైట్ సైడ్ ఉంటుంది, జాండీర్ బండ్లకు లెఫ్ట్ సైడ్ ఉంటుంది. నేను జాండీర్ అని ఎందుకంటానంటే మీరు చాలా మంది మహేంద్రకు జాండీర్కి కంపారిజన్ వీడియో అడుగుతారు నన్ను. చేద్దాం, ఎటు పోతా నేను మీ మామని చేయకుండా పోతున్నా చేస్తా. ఇక బండి మీదకి అది ఎక్కుదాం. దీని సీట్ అయితే ఇట్లా ఉంటుంది. దీన్ని నేను కుట్టించిన మళ్ళీ సీటు. దీని మీకెళ్ళి లుక్ నేను ఇదేం కొత్తగా చూపెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీరు నా ప్రతి వ్లాగ్లో ఈ లుక్ చూసే ఉంటారు. మీదికెళ్ళి లుక్ గుద్దవాళ్ళు ఉంటుంది. మళ్ళీ మహేంద్ర ఏంటంటే జాండీర్ కంటే కొంచెం పొడుగు ఉంటుంది అన్నమాట. అదొక లంచ పంచాయతీ దీంతో. రెండు అడ్వాంటేజ్లు ఉంటాయి, డిసడ్వాంటేజ్లు ఉంటాయి పొడుగుండు వల్ల. దీన్ని అయితే మనం ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ అయితే ఆన్ చేసి పెడేద్దాం. ఇగో లైట్లు వచ్చినాయి చూసినావా, దీని అక్క లైట్లు. దీని లోపలికి ఏ తేమ వేయిందిరా బాబు, ఎప్పటికి మనం వర్షంలో పెట్టి పడదెంగుతున్నాం కదా, అందుకే గిట్లున్నది దీని సంసారం. మన బండి అయితే వరకు మూడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క గంట అయితే నడిచింది. మళ్ళీ కొత్త బండి వచ్చినా కానీ ఈ బండిని ఎక్కువ దేకుతలేను నేను, అందుకే కొంచెం సంవత్సరంన్నర దీన్ని ఎక్కువ పట్టించుకుంటలేను. ట్రాలీ వరకు గీలు వరకు దాంతోనే చంపి పడదెంగుతాను.
అందుకే ఇట్లా ఉన్నది, లేకుంటే నా ఇంక ఇచ్చి పడదెంగుదు లెక్క. మామ మన ట్రాక్టర్లో ప్రోస్ కాన్స్ గురించి అయితే మాట్లాడుకునే ముందు మీకైతే కొన్ని అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. ఈ ట్రాక్టర్లో నాకు ప్రోస్ ఏ అనిపించినాయో, ఏ ఫీచర్లు అనిపించినాయో ఒక ఫస్ట్ ఒక కొన్ని ప్రోస్ అయితే చెప్తా. పవర్ స్టీరింగ్ అయితే వస్తుంది మామ, ఇది ఒక ప్రో ప్రో లెక్క నేను కన్సిడర్ చేస్తాను. దీనికైతే ఆయిల్ బ్రేక్లు అయితే తెచ్చి పడదెంగుతాయి, క్లచ్ మాత్రం మంచిగా స్మూత్ ఉంటుంది మామ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మైలేజ్ కింగ్ మామ, నాకు తెలిసినంతవరకు అయితే వేరే ఏ ట్రాక్టర్తో పోల్చుకున్నా అని దాదాపు ఫోర్ సెవెంటీ ఫైవ్ అంటే ఫార్టీ టూ హెచ్పీ, పవర్ కొంచెం ఎక్కువ కాదు ఎక్కువ కాదు, నార్మల్గా ఉంటుంది, అంటే మాన్యువల్గా ఉంటుంది, కానీ మంచిగా ఉంటుంది అన్నమాట. దీని పవర్ పరంగా కూడా మీకు ఇంతకుముందు ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్లు అయితే మీరు చూసారు కదా, దీనికైతే దాదాపు ఎన్ని ఎనిమిది ముందడుగు ఉంటాయి అన్నమాట గేర్లు. గేర్ సిస్టమ్ కూడా కొంచెం స్మూత్ ఉంటుంది మామ. మీకు నేను అంతకుముందు ఒక మైలేజ్ మంచిగానే ఇస్తుంది, కానీ కొన్ని కొన్నిసార్లు వండ పెడుతుంది అని అదే పాయింట్లో కూడా చెప్పిన నేను ఆ వీడియోలో కూడా. ఏదంటే వర్క్ ఎక్కువ అయినప్పుడు కానీ దీన్ని గుద్దలదాం అయితే చూసినా గసం టైంలో కొంచెం మైలేజ్ అనేది లైట్గా వండ పెడుతుంది, కానీ నాకు ఆ పెద్దగా డిఫరెన్స్ అంటూ ఏం అనిపించలేదు. మళ్ళీ ఇంకో ఇంకోటి కొన్ని గురించి మాట్లాడుకుందామంటే ఇగో మీకు నేను అంతకుముందు చెప్పినా చూసినావా ఈ ఎయిర్ ఫిల్టర్ ఎయిర్ కిన్నర్ గురించి. ఈ ఎయిర్ కిన్నర్ ఉంటే నాకు చాలా నచ్చుతాయి మా బండ్లు అనేటిది. దీన్ని లాక్ వీకింది పోయినసారి నిమజ్జనానికి ముందర తాకిచ్చిన బండి, మా బాబాయ్ నడుపుతా అంటే వెనక నేనున్నా కాబట్టి తాకింది, కొంచెం మొడ ఊడిసిపోయింది అనమాట. లేకుంటే అది కూడా మంచిగానే ఉండు. మళ్ళీ ఎయిర్ కిన్నర్ ఇక్కడ పెట్టుకోవచ్చు దీన్ని. అంతకుముందు ఒక గోదావరిలో ఒక బండి దిగబడ్డది, మీకు ఐడియా ఉందా? అంటే జాండీర్ బండి మధ్యలో పోయి ఆగిపోయింది అనమాట. అది ఎయిర్ కిన్నర్ లేనంత వరకే. ఈ ఎయిర్ కిన్నర్ ఉంటే ఇంత బాడీ బాడీ మీదికి నీళ్ళు వచ్చినా మనం పోవచ్చు, ఎందుకంటే ఎయిర్ కిన్నర్ బయట ఉంటుంది కదా. అట్లా ఎయిర్ కిన్నర్ మీద ఉంటే ఇటువంటి కథలు ఉంటాయి, ఇటువంటి అడ్వాంటేజ్లు ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కానీ రేడియేటర్, అమ్మో రేడియేటర్ చల్లగా ఉన్నప్పుడు ఓపెన్ చేయాలి గుర్తుపెట్టుకోర్రి. హీట్ ఉన్నప్పుడు ఓపెన్ చేసిన అనుకో మీది కొట్టి పడదెంగుతుంది, ముడ్డ ఊడిసిపోతారు ఎవడైనా కానీ, జాగ్రత్త. నాకు మొన్ననే మిస్ అయింది కొంచెం. కూలెంట్ కూడా బాగానే ఉంది మా బండిలో, ఓన్లీ ఇందులో లేదు, రేడియేటర్ కూలెంట్ కూడా మంచిగానే ఉన్నది. అంటే యువోలో ఇట్లుంది మామ, యువో టెక్ ప్లస్లో కొంచెం చేంజ్ అయినాయి, కొన్ని కొన్ని ఫీచర్స్ కూడా చేంజ్ అయినాయి అనమాట. ఇక మామ బండి వెనక్కి అయితే టచ్ చేసినా ఉంటుంది. దీని లిఫ్టింగ్ కెపాసిటీ కూడా దాదాపు పదిహేను వందల కేజీస్ అయితే ఉంటుంది. దీనికి రోటోవేటర్ వేసుకోవచ్చు, కల్టివేటర్ వేసుకోవచ్చు, ప్లవ్ వేసుకోవచ్చు, లైక్ రివర్స్ బ్లేడ్ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. కానీ కొన్ని కొంత కొంత టైంలో ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్ కంటే ఫైవ్ సెవెంటీ ఫైవ్ మంచిగా ఉంటుంది పర్ఫార్మెన్స్ పరంగా. ఇదైతే ఓన్లీ టూ వీలే నేను చెప్పేది. దీనిలో ప్రోస్ అంటూ నాకు అనిపించింది లిఫ్టింగ్ కెపాసిటీ ఒకటి, పవర్ స్టీరింగ్ ఒకటి, మళ్ళీ ఇంకోటి ఆయిల్ బ్రేక్స్ ఒకటి, ఇంకోటి ట్రాక్టర్ మైలేజ్ ఒకటి, మళ్ళీ ఇంకోటి ఏమున్నాయి రా హెడ్ లైట్స్ ఒకటి. ఈ హెడ్ లైట్స్ని అయితే నేను మర్చిపోకూడదు నేను చెప్పేది, లారీకి టక్కర్ ఇస్తే డైరెక్ట్ హెడ్ లైట్స్ కూడా మస్తు ఉంటాయి. కానీ ఈ బండి ఎట్లుంటాయి అంటే అన్ని ప్రోసే కాదు, కొన్ని కాన్స్ కూడా ఉంటాయి. కాన్స్ అంటే లాభాలే కాదు, నష్టాలు కూడా ఉంటాయి అన్నమాట. అది మీరు తెలుసుకున్నప్పుడే కొంచెం జర మంచిగా ఉంటుంది. ఇంతసేపు మీరు ప్రోస్ అయితే తిన్నారు కదమ్మా, దీంట్లో కాన్స్ కూడా ఉంటాయి. కాన్స్ అంటే మనకు నచ్చని విషయాలు ఉంటాయి. నచ్చిన విషయాలు చెప్పినా కదా ఇవ్వరాక, నచ్చని విషయాలు కూడా కొంచెం వినుర్రి, ఇంటనే దానికి దీనికి కొంచెం మంచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా నచ్చనే చెప్తాడు, నచ్చని నా బండి కాబట్టి నేను చెప్పుకుంటాను అనమాట, పక్కోడు ఏమనుకుంటున్నా మనకు సంబంధం లేదు కదా, అట్లా చెప్తానా మామ. ఇందులో నాకు నచ్చని విషయాలు వైబ్రేషన్స్ మామ, గుద్ద ఉంటుంది. అదే నేను ఫైవ్ సెవెంటీ ఫైవ్లో వేసినప్పుడు కూడా చెప్పిన మీకు నేను, అది కొంచెం ప్యాడీ స్పెషల్ టైర్లు వచ్చినాయి అందుకే ఊగుతుంది అని కూడా చెప్పిన. కానీ ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్లో కూడా నార్మల్ టైర్సే ఉంటాయి ఇలా, ఈ అంటే లైక్ రోడ్డు కండిషనల్ టైర్స్ అంటారు వీటిని. ఈ వేసినా కానీ గుద్ద వాళ్ళు ఊగుతుంది బండి కూడా. మళ్ళీ వైబ్రేషన్స్ మాత్రం ఇచ్చి పడదింగుతుంది మామ. ఇది మీకు ఒక ప్రోస్లా మీకు ఒక ఒక విషయం చెప్పిన మామ, ఇది మెటల్ మెటల్ బాడీతో వస్తుంది, ఫైబర్ బాడీతో కాదని చెప్పిన. కానీ మెటల్ బాడీకి ఒక డిసడ్వాంటేజ్ ఉంటుంది మామ, చెప్తా ఉర్రి. ఈ మెటల్ బాడీకి మన మీద కలర్ కట్టిన కలర్ కొడుతుంది చూసినావా, ఆ కలర్ మొత్తానికి ఆగదన్నమాట. ఒక సంవత్సరం సంవత్సరం నవ్వుతూనే మొత్తం రెడ్ ఎక్సెల్ బయట పడుతుంది ఆ కలర్ అంతా చూసుకుంటా. మీకు నేను చూపెడతా ఉర్రి, మీద కనబడుతుందా ఈ కలర్ అంతా ఇట్లా ప్యాచీలు ప్యాచీలు వేయిందో, ఇట్లా ప్యాచీలు ప్యాచీలు పోతుంది అనమాట. నాకు ఈ బండిలో ఇంకొక కాన్ అనిపించింది ఏంటంటే ఈ మైలేజ్ ఏ మామ. మైలేజ్ ఎట్లా అంటే మైలేజ్ ప్రో సెగ్మెంట్లో వస్తుంది, కాన్ సెగ్మెంట్లో వస్తుంది. నీకు నేను ఈ బండిని ఎక్కువ నార్మల్గా వాడేది రింగులకే వాడతాను అనమాట. ఈ ట్రాలీ వరకు ఒకప్పుడు వాడేది, కానీ మన ఫైవ్ సెవెంటీ ఫైవ్ వచ్చిన తర్వాత ట్రాక్ మిషన్ కిందికి పోయినా కదా, ఈ ఫోర్ సెవెంటీ ఫైవ్ పట్టుకోపోతున్నాను. ఎందుకంటే ఈ టూ వీల్ కాబట్టి. ఫోర్ వీల్ ఏడ పడితే ఆడ వెళ్తుంది, అది కూడా కొన్ని కొన్నిసార్లు వెళ్ళదు అనుకోలే. ఫోర్ వీల్కి టూ వీల్కి డిఫరెన్స్ ఏంటంటే పెద్దగా ఏం లేదు మా, ఇది రెండు టైర్లు తిరుగుతుంది, అది నాలుగు టైర్లు తిరుగుతుంది. అంటే ఇది ఇది రెండు టైర్లకు పవర్ ఉంటే దానికి నాలుగు టైర్లకు పవర్ ఉంటుంది అన్నట్టు. అట్లా దాన్ని పట్టుకొని పోయేది, ఎందుకంటే ట్రాక్ అంటే మొత్తం బురదలనే పోతుంది కదా, ఆ విషయం మీద దాన్ని పట్టుకొని పోయినా, అందుకే దీనికి ఎక్కువ లేదు. ఇందులో ఇంకోటి మామ నాకు నచ్చని విషయం, హైడ్రాలిక్ ఉన్నది చూసినావా, కొన్ని రోజుల తర్వాత లేట్గా లేసుడు మొదలు పెడతా ఉంటుంది. నీకు స్టార్టింగ్ గుద్దలు దమ్ముంటుంది బండి కూడా, వాడుతుంటే వాడుతుంటే ఏ బండ్లైనా ప్రాబ్లమ్స్ వస్తా ఉంటాయి. ఇందులో కూడా చిన్న ప్రాబ్లం లేక నాకు అనిపించింది కాబట్టి హైడ్రాలిక్ ప్రాబ్లమ్స్ కొంచెం వస్తాయని చెప్పిన. మళ్ళీ గేర్ షిఫ్టింగ్ మామ, నేను మీకు ఫైవ్ సెవెంటీ ఫైవ్ చేసినప్పుడు కూడా చెప్పిన మామ గేర్ షిఫ్టింగ్ ప్రాబ్లం వస్తుంది, నీకు కర్ర కర్ర అని మొత్తుకుంటుందని. ఇల్లు కూడా మొత్తుకుంటుంది మామ, గుద్దలు దమ్ము చేస్తుంది బండి కూడా. Second gear to third gear, first gear to second gear మారా కర్ర అని సౌండ్ వస్తుంది. నేను కొన్ని కామెంట్ చూసిన మామ నువ్వు బండి స్లో చేసి గేర్ గేర్ షిఫ్ట్ చేయని చెప్పారు. బరబ్బరే స్లో చేసి షిఫ్ట్ చేస్తా, కానీ ఎప్పటికీ స్లో చేయలేనుగా నేను. ఒక్కొక్క టైంలో దిగబడేటివి ఉంటాయి, ఒక్కొక్క టైంలో వెనక ముందట కొట్టేటివి ఉంటాయి, అన్నీ ఉంటాయి. అన్నీ దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడతాను. నేను నాకు మహేంద్ర అంటే ఏమి హేట్ రేట్ లేదు మామ, నాకు ఏం హేట్ రేట్ ఉంటే నేను రెండు బండ్లు ఎందుకు కొట్టుకుంటా, నా వరకు నేను సాటిస్ఫై అయ్యే కొనుక్కున్నా. కానీ మీకు కూడా తెలియాలి కదా బండ్లు అంటే గిట్లు ఉంటాయి రా బాయ్ అని, అందుకే నీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నమాట. సోది ముచ్చట్లు దెంగ గురునాథన్ కామెంట్లలో దావా దెంగ గురునాథ్. మళ్ళీ నాకు ఇంకొక నచ్చని కాన్ ఏంటంటే దీంట్లో బ్యాటరీ ఇష్యూస్ మామ. నీకు సెల్ఫ్ మోటార్ ఇష్యూలు గుద్దలు వస్తాయి ఈ బండ్లే ఒక మూడు నుంచి నాలుగు సంవత్సరాల తర్వాత ఎప్పటికీ బ్యాటరీ డిశ్చార్జ్ అవుడు. కానీ సెల్ఫ్ మోటార్ నువ్వు మినిమం వన్ ఇయర్కి ఒకసారి పక్కా చేయించుకోవాలి. అంటే ఏ బండ్లైనా అంతే అనుకో ప్రాబ్లమ్స్, కానీ నేను చెప్పేదే ప్రాబ్లమ్స్ కాబట్టి మీకు కూడా ఇది తెలవాలి. నీ అని చెప్పలే అనుకో మావ నీ బండ్లో సెల్ఫ్ మోటార్ ప్రాబ్లం రాలేదని కింద కామెంట్ చేస్తారు. అందుకే నాకు ఏమేమి ప్రాబ్లమ్స్ వచ్చినాయో అన్నీ చెప్తానా, చెప్తలే కొంచెం మీరు జర ఓపికతో నేను అయిపోద్ది అంతే. ఇప్పుడు నాకు ఈ బండిలో నాకు మాత్రం మడగర్లు ఊగే ఛాన్స్ అయితే రాలేదు ఎక్కువ, ఎందుకంటే ఈ టాప్ కొంచెం ఓల్డ్ మోడల్ టాప్ పెట్టించినా ఎక్కువ ఊగది.
ఇది గట్టిగా ఉంటాయి రాడ్లు అనమాట. వెనక కూడా నీకు బొంగు కొట్టించిన కదా, ఆ బొంగు వల్ల కూడా కొంచెం ఊగుడు గీగుడు అంత తగ్గిపోయింది. కానీ ఏంటంటే ఇగో ఈ బీడింగ్ ఇది అద్దులే, ఈ బీడింగ్ ముచ్చట నేను తర్వాత ఇంకొక వీడియోలో మాట్లాడతాను మంచిగా. ఈ ఫార్టీ టూ సెగ్మెంట్లో బెస్ట్ ట్రాక్టర్ మామ, నేను కాదంటలేను. మళ్ళీ మీకు ఇంకోటి నేను ఎప్పుడు మర్చిపోయినా మామ, నేను దీన్ని రోటివేటర్కి అయితే వాడలేము మామ. మేము అందరం ఫోర్ వీల్నే రోటివేటర్లకు వాడతాం. ఈ టూ వీల్ను ట్రాల్ వర్క్, రింగ్లకు, చిన్న చిన్న వర్క్స్కు వాడతా అంట. కానీ ఇది ఏం తక్కువ పవర్ ఉన్న మిషన్ అయితే కాదు మామ. ఫోర్ సెవెంటీ ఫైవ్నే మా ఊళ్ళో నాలుగు ఐదు ఫోర్ సెవెంటీ ఫైవ్లు ఉన్నాయి దగ్గర దగ్గర. చాలా మంది ఫైవ్ సెవెంటీ ఫైవ్ తీసుకున్నారు, ఫోర్ సెవెంటీ ఫైవ్ తీసుకున్నారు. మళ్ళీ మా ఊళ్ళో హైయెస్ట్ బండ్లు ఉన్నాయి మహేంద్ర బండ్లే. ఒకప్పుడు జాండీ రేలునే కానీ ఇప్పుడు మహేంద్రాలకు వచ్చేసారు అందరూ, లైక్ మైలేజ్ సెగ్మెంట్ దృష్టిలో పెట్టుకొని. ఇంకో ముచ్చట మీకు ఎప్పుడు నేను మర్చిపోయినా, ఈ యువోలు ఏంటంటే వైరింగ్ ప్రాబ్లం వచ్చేస్తుంది కొన్ని రోజుల తర్వాత, ఏ బండ్లనైనా వస్తాయి. కానీ మీకు నేను చెప్పాలి కాబట్టి చెప్పి పడదింగుతాను, నేను చెప్పిన అన్నీ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఇవన్నీ నాకు వచ్చినాయి, మళ్ళీ కొంతమంది రైతుల దగ్గరికి వెళ్ళి తెలుసుకున్న సమాచారం అంతే మాత్రం ఇది. మామ మీకు ఇంకోటి ఎప్పుడు మర్చిపోయినా, ఈ ఫుల్ రివ్యూ వీడియో ఉన్న చూసినావా, ఈ ఫుల్ రివ్యూ వీడియోలో అన్ని కవర్ కాలేకపోవచ్చు చెప్పే టాపిక్. నేను నేను చెప్పే మాటలు అందరికి నచ్చుతాయని ఏం కాదు మామ, నచ్చుతాయి, కొందరు నచ్చుతాయి, కొందరు నచ్చాయి. ఒకట్లా ఒక్కొక్కరి మెంటాలిటీ ఒక్కొక్క తీరు ఉంటుంది. నేను చెప్పేది కొంతమంది తీసుకోగలుగుతారు, కొంతమంది తీసుకోలేరు అన్నమాట. మనం రెండు పాయింట్స్ చెప్తాం, పాజిటివ్ చెప్తాం, నెగిటివ్ చెప్తాం. కానీ ఏంటంటే నేను చెప్పిన నెగిటివ్, ఇప్పుడు ఈ బండి ఎవరికైతే ఇష్టం అనుకో, నేను చెప్పిన నెగిటివ్ పాయింట్లే వాడు గుర్తుపెట్టుకుంటాడు, పాజిటివ్ గుర్తుపెట్టుకోడు. ఒకవేళ వీనికి ఈ బండికి నేను చెప్పిన ఈ బండి అనేది ఇష్టం లేనోడు ఏం చేస్తాడంటే నేను చెప్పిన నెగిటివ్లో గుర్తుపెట్టుకొని పాజిటివ్లు గుర్తుపెట్టుకోడు అనమాట. అవి అట్లుంటాయి. అందుకే నేను నెగిటివ్ చెప్తా, పాజిటివ్ చెప్తా, ఇక తీ ఏది తీసుకుంటారో అది మీ ఇష్టం అన్నమాట. మామ మీకు కూడా చెప్తే మంచిగా నూరి, చెప్పుడు మాత్రమే నా పని, ఇనుడు వినకపోవడం మీ ఇష్టం అనమాట. అదిగా లాస్ట్కు మన బండి పోరడు చెట్టు కిందనే ఉంటాడు ఇంకొక నెల రోజులు, నెల రోజుల తర్వాత మళ్ళీ ట్రాలీకి పెట్టి ఉంటుంది అనమాట. ఇక నా బండికి ఎంత ఖర్చు అయింది ఇప్పటి వరకు ఫోర్ టు ఫైవ్ ఇయర్స్లో, నేను ఎన్ని ఆయిల్ చేంజ్ చేయించిన, ఎన్నిసార్లు క్లచ్ పీట్ పడ్డది, ఎన్నిసార్లు మన ఎక్సెల్ బేరింగ్ పడ్డది, ఎన్నిసార్లు ముందట హబ్ బేరింగ్ పడ్డది, ఎన్నిసార్లు మళ్ళీ ఇంకోటి ఏంటిది మౌంట్ రిపేర్ చేయించిన, ఎన్నిసార్లు బండి మేజర్ మేజర్ రిపేర్లు చేయించినో. దీనికైతే ఇంకొక ఆల్రెడీ ఇంకొక ఫుల్ వీడియో చేద్దామని చూస్తానా. ఒకవేళ కుదిరితే ఆ ఫుల్ వీడియో కూడా చేస్తా. అంటే మీరు ఇచ్చే రెస్పాన్స్ బట్టే నేను చేయను దాన్ని ఆలోచిస్తాను అనమాట. మీరు కిందట ఫుల్ వీడియో చేయరు మామ ఇంకా దాని గురించి అంటే నేను బరాబర్ చేస్తా. ఇన్ డెప్త్గా ఉంటుంది. గిన్ని పడ్డాయి రాబాయ్ గిన్ని చిన్న బోల్ట్ కాడికెళ్ళి చెప్తా, ఎన్ని బోల్ట్లు ఎన్నిసార్లు పడ్డాయి అనే ముచ్చట, డెక్స్ ఎన్నిసార్లు వలిగిందనే ముచ్చట, క్లచ్ పేట్ ఎన్నిసార్లు పడ్డది అనే ముచ్చట, ముందట హబ్ బేరింగ్ ఎన్నిసార్లు పడ్డది అనే ముచ్చట, ప్రతి ఒక్క పాయింట్ రేజ్ చేస్తాం మామ. చూడరి, అంటే బండి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎట్లున్నది ఇప్పుడు ఎట్లున్నది కూడా కంపేర్ చేసి చూపెడతా ఆ వీడియోలో నేను. మీకు ఒకవేళ నచ్చితే ఇప్పుడు ఆ వీడియో చేద్దాం, లేకుంటే లైట్ అంతే. రైట్ మామ, మరి ఫుల్ రివ్యూ అయితే ఇంతటితో ఎండ్ చేస్తాను. రైట్, మరి ఇంకో కొత్త వీడియోలో కలుద్దాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మామా. రైట్.